జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము పూర్ణ సిద్ధపాటు కలిగి ఉన్నావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా మత కలహాలు రేగుతూనే ఉన్నాయి. చాలా చోట్ల ఆరాధన ఆటంకపరుస్తూ ఉంటున్నారు. మరి వాళ్ళు ఎవరైతే ఆటంకపరుస్తున్నారో దేవుడు వారికి మనోనేత్రాలు తెరవాలని, వారి క్రీస్తు సాక్షిగా జీవించాలని వారి కోసం ప్రార్థించండి. మరి చాలా ప్రాంతాల్లో ఆరాధన చేయకుండా ఆపుతూ ఉన్నారు. అక్కడ మరి బలమైన ఆరాధనలు జరగాలని వారి కోసం ప్రార్థించండి. సంఘం లేని వారికి సంఘాన్ని దేవుడు సమకూర్చాలని మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం రెండో పేతురు గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనం. దేవుడి గురించి నట్టును మన ప్రభు అయిన యేసు గురించి అయిన అనుభవ జ్ఞానం పెట్టి మీకు కృపయు సమాధానము కలుగును గాక, విస్తరించును కాక. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, పేతురు గారు చెప్తున్నారండి ఇక్కడ. జ్ఞానం అంటే ఇక్కడ చెప్పడం ఏంటంటే, దేవుడి గురించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి అనుభవం జ్ఞానం వల్ల, అంటే ఆయన అనుభవం, ఆయన కూడా ఉండి ఆయన చూశాడు. అనుభవం క్రీస్తుతో ఎలా పరిచర్య చేశాడు, ఎన్ని శ్రమలు అనిపించాడు, అవన్నీ తనకు అనుభవ రూపంగానే మరి తను చేశారండి. పేతురు గారు ఇక్కడ చెప్తున్నారు. అంటే చేయవలసినంత ప్రభు కొరకు ఆయన అంటే చేయతగ్గాడు. ఏది కూడా వెనక్కి తిరగలేదండి పేతురు గారు. ఏది చేయాలో దేవుడు ఎలాగ ఎన్నుకున్నాడో అదంతటిని కూడా పూర్తి చేశాడండి. ఒక మాట పౌలు గారు ఒక మాట చెప్తారండి, నేను నా పని కడముట్టించానని. ఆ మాట పేతురు గారు చెప్పలేదు కానీ పౌలు గారు చెప్పారు, నా పని కడముట్టించానని. మరి కడముట్టించాను అని చెప్తుంటే నేను సంపూర్ణ చేశాను పని అంతాని.
ఏది బ్యాలెన్స్ చేయలేదు. అలాగే పేతురు గారు కూడా చేయవలసింది ఏ కోణంలో దేవుడు పరిచర్య చేయాలి, ఎలా చేయాలి, అదంతా కూడా కడముట్టించాడండి ఆయన. హల్లెలూయా. దేవుడు అనుభవం జ్ఞానంతోనే మీకు కృప విస్తరించును గాక అని చెప్తున్నారండి. అంటే ఆయన జ్ఞానం పెట్టి మనకు కృప విస్తరిస్తుందండి. ఆయన కృపను పెట్టే ప్రభు పరిచయలో మనం సాగిపోతామండి. ఆయన కృప లేకపోతే, ఆయన జ్ఞానం లేకపోతే మనం ఏది చెయ్యలేం. ఆయన కృప మనకు అవసరం, ఆయన జ్ఞానం మనకు అవసరం, నిత్యంగా సమాధానం మనకు అవసరమై ఉందండి. సమాధానం ఎంతైనా మనకు అవసరమై ఉంది కదండి. మనం అన్నీ చేసిన సమాధానం లేకపోతే మనం ఏం చేస్తామో తెలీదు. కానీ ఆయనలో మనకి నిత్య సమాధానం కలుగుతుందండి. నిత్య కృప కలుగున్నామండి కదా. మరి దేవుడి పని విషయంలో ఎందుకు వెనక్కాడాలి మనం? నేను ఎలా వాడుకుంటాడో దేవుడికి తెలుసు. నీవు నిలబడు ఆయన ఎదుట, ఆయన నిన్ను వాడుకుంటాడు. బైబిల్లో పక్షులు, మూగ పక్షులు వాడుకున్నాడండి దేవుడు. కాకులు వాడుకున్నాడు, గాడిదని వాడుకున్నాడు. మనం ఎంతండి, కర్ర, ఎండిపోయిన కర్రను కూడా దేవుడు వాడుకున్నాడండి. మరి ఆరుని మనం చూసుకుంటే మరి పాత నిబంధన గ్రంథంలో మనకి మరి ఆరోను కర్ర, మరి ఈ ఫరోవాళ్ళందరూ కూడా వీళ్ళ మీద దండెట్టుకుని వచ్చినప్పుడు ఆరోను కర్ర, ఎండిపోయిన కర్ర అక్కడ పెడితే చిగురించిందండి. ఒక కర్రని దేవుడు వాడుకున్నాడు. మోసే ఆ కర్ర పాడేస్తే పామైంది, పట్టుకుంటే కర్ర అయింది. అదే కర్ర ఎత్తితే సముద్రం రెండు పాయలైంది. అదే కర్ర ఎత్తితే మరి యుద్ధంలో వారు కలిశారు. దేవుడు గొప్పవాడండి. ఎలాంటి వారినైనా వాడుకుండే సమర్థుడండి. దీనులు, పెంటకుప్ప వారిని, జ్ఞానం లేని వారిని ఆయన జ్ఞానం ఇచ్చి వాడుకొని అందనంతా ఆకాశంలో కూర్చోపెడతాడండి. పావర్లు, విద్యలైన పావర్లని మరి పేతురు గారు వాళ్ళని దేవుడు వాడుకుని అపోషులుగా నిలబెట్టాడు. అంతే కదండి, పరలోక తాళం చేయడానికి ఇచ్చారండి. హల్లెలూయా. పౌలు గారు ఒక మాట చెప్తారు, నా జీవితంలో ఇచ్చిన అన్ని అవకాశాలు కూడా నేను ఉపయోగించుకున్నానని. అలాగా ఇక్కడ పేతురు గారు కూడా చెప్తున్నారు, నా జీవితంలో ఇచ్చిన అన్ని అవకాశాలు కూడా నేను ఉపయోగించి పని చేశానని. మనకు కూడా దేవుడు ఎన్నో అవకాశాలు ఇస్తున్నాడు. పని చేయడానికి వెనకాడుతున్నాం. చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు దేవుడు, చెయ్యి విడిచిపెట్టేస్తాడు. ఎన్నాళ్ళు చెప్పాలి, ఎన్నాళ్ళు నేను బతిమాలుకోవాలి? ఆయన నీ కొరకు చేతులు చాచి బతిమాలుకుంటూ ఎదురు చూస్తున్నాడు. నీకన్నీ ఇస్తున్నాను కదా, నా పని చేయడానికి ఎందుకు వెనకాడుతున్నావు? నీకన్నీ సిద్ధపరుస్తున్నాను కదా. చెప్పాలంటే నేను మిషనరీల స్టోరీలు వింటే ఇంత శ్రమ పడ్డారా వీళ్ళు, ఇంత గాయపడ్డారా, పరిచర్య ఎంత కష్టంగా నడిచే, ఎంత కష్టంగా నడిపించారా. ఇప్పుడు మనకి ఆన్లైన్ ఫుడ్ ఎంత మనకి ఇలా ఫోన్లో మెసేజ్ చేస్తే ఫుడ్ వచ్చేస్తుంది కదండి. ఇన్నాళ్ళు అయితే మనం షాప్కి వెళ్ళాలి, కూరగాయలు తెచ్చుకోవాలి, అన్నీ తెచ్చుకోవాలి, ఇంట్లో తెచ్చుకోవాలి, వండుకోవాలి, చేయాలి. ఇప్పుడు ప్రతీది ఆన్లైన్. ఎంత రెడీమేడ్గా ఉంటుందో సేవకులు సేవకురాలు కూడా అలా రెడీమేడ్ పరిచర్య చేస్తున్నారండి. భారం లేదు, కన్నీటి ప్రార్థన లేదు, అనుభవాలు సాక్షికాలు లేవు. చూడండి భక్తులు మిషనరీ స్టోరీలు చూడండి, మీరు చూడండి, యూట్యూబ్లో కొట్టండి మిషనరీ స్టోరీలు చూస్తుంటే ఒక్కొక్కరు ఎన్ని శ్రమలు అనిపించారు. ఎలాంటి ఒక వ్యక్తి, నేను విడ్మేన్ అన్నయ్య గారు చెప్తే నేను ఒక వాక్యంలో విన్నానండి. ఆ విడ్మేన్ అన్నయ్య గారు ఏం చెప్పారంటే, ఒక వ్యక్తి బైబిల్ చదువుతుంటే మరి అన్నమన్ జైల్లో పడేశారంట. ఆ జైల్లో బైబిల్ చదవడానికి బాత్రూంలో దాచుకునేవాడంట. ఆయన చింపేసి పడేస్తే తన పెంటలో దాచుకుని ఆ పెంటను కడుగు ముమ్ముతో నాకేసి మళ్ళీ బైబిల్ చదివాడు అంట. చెప్తుంటే మనకు అదొకలా ఉంది, కానీ అతనికి ఎంత ఆసక్తితో కలిగి చదివాడు ఆ బైబిల్. ఆ ఒక వ్యక్తి కళ్ళు లేవండి, కానీ కళ్ళు లేవు, మాట లేదు, కానీ బైబిల్ చదవాలని ఆశ పుట్టిందంట. నాలుకతో కూడా బైబిల్ చదివారంట. ఆ నాలుక స్పర్శ చచ్చిపోయినా సరే బైబిల్ పూర్తి చేశాడంటే అండి ఒక వ్యక్తి. చూడండి, మనకి అన్నీ ఉన్నాయి, దేవుడు మనకి అన్నీ ఇచ్చాడు. చేతులు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, కంటి చూపు ఇచ్చాడు, నోరు ఇచ్చాడు, ఇనికిడి ఇచ్చాడు, ఊపిరిచ్చాడు, అన్నీ ఇచ్చినా కానీ బైబిల్ చదవలేకపోతున్నాం. ఎంత దొబ్బరి జీవితం అండి. పట్టు మనకు గంట ప్రభుతో గడపలేని జీవితాలు గడుపుతున్నాం మనం. అంత ఆన్లైన్ బిజినెస్ అన్నట్టు ఆన్లైన్ ఫ్రెండ్స్ అయిపోయినాయి ఇప్పుడు. నేను చాలా చూస్తూ ఉంటాను, గంటల గంటలు ఆన్లైన్లో ప్రార్థనలు చేస్తూ ఉంటారు. వ్యక్తిగతంగా వీళ్ళతో ప్రార్థన జీవితం ఉందా అనుకుంటాను ఒక్కొక్కసారి నేను. గడపండి, ఆన్లైన్లో ఉండడం మంచిదే మనం, ఎందుకంటే ఫోన్ ఉన్నది మనల్ని అపవిత్రపరచకుండా పవిత్రపరిచినట్టుగా వాడుకుంటే మనం ధన్యులు ధన్యురాలమే. హల్లెలూయా. అలాగ మనం పవిత్రపడవచ్చు, కానీ వ్యక్తిగతంతో దేవుడితో కూడా సావాసం కలిగి ఉండాలండి. చూడండి, పిల్లలు మనం కంటాం, కనిన తర్వాత పిల్లల పక్క పెట్టేసి మన పని మనం చేసుకుంటే ఆ పిల్లలకి ఆలా పాల ఎవరు చూస్తారు? తల్లిదండ్రులే కదా. చూడకపోతే ఏమైపోతారు పిల్లలు?
పాడైపోతారు. అలాగా తండ్రి మనల్ని అలా పనులా చూస్తారు. మరి తండ్రి ప్రేమ మనం పొందుకున్నాం, మన ప్రేమ తండ్రి పొందుకోకపోతే ఆయనకి ఎంత బాధ ఉంటుంది. అలాగే పిల్లలు ఎదుగుతూ ఉండు తల్లిదండ్రులు ఎదిరిస్తే ఆ బాధ ఎంతగా ఉంటుంది. బిడ్డల కన్నా తల్లిదండ్రులు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, బిడ్డలున్న తల్లిదండ్రులు తెలుస్తుంది. వాళ్ళు తునీకరించినప్పుడు, మాట ఎదురు చెప్పినప్పుడు ఆ బాధ. అలాగే దేవుడికి కూడా మనం అలా ఉంటే ఆయనకి ఎంత బాధ. ఇక్కడ పేతురు చెప్తున్నాడు కదండి, ఆయనకి ఇచ్చిన అవకాశాలన్నీ కూడా దేవుడి పనిలో పెట్టాడంటే అండి. హల్లెలూయా. మంది నేను చేయగలనా, నేను చెందగలనా, నాకు అన్నీ ఉన్నాయి కానీ నేను చేయగలనా అని అక్కడ ఆగిపోతారు. దేవుడు నీకు ఒక దర్శనం ఆయన ఇచ్చాడంటే జగత్ పునాది వేయకముందే ఆ ప్రణాళిక కలుగున్నాడు. ఊరికనే ఇవ్వడండి మన దేవుడు. ఊరికనే ఇవ్వడానికి మనుషులు కాదండి, ఆయన పరమదేవుడు. ఆయన నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు అనుకో, ఆ ప్రణాళిక నీలో నెరవేరుస్తాడు. నీవు విశ్వసించాలి. నేను ఏ పాటి వాడిని నువ్వు ప్రభు వద్దకు చేరు, నేను అందనంత స్థాయికి నిలబెట్టి వాడుకుంటాడు ఆయన. హల్లెలూయా. ఒక విషయం చెప్పనండి, కావాల్సినంతా కూడా నీ దగ్గరే ఉంది. నీ దగ్గర ఉన్నది నువ్వు గ్రహించుకుంటలేదు, కానీ అది ఎక్కడుందంటే నీలోనే ఉంది. కానీ సమాధి పెట్టేస్తున్నాను, సమాధి చేసేసుకుంటున్నావు ఎప్పటికప్పుడు. నీలో నిధులు దాగున్నాయి. ఆ దాగున్న నిధులు, ఆ వరాలు బయటికి నువ్వు తీయాలి. ఆ బయటికి తీయాలంటే ఆయన కృప జ్ఞానం నువ్వు పొందుకోవాలి. దేవుణ్ణి అడుగు, ప్రభా నన్ను వాడుకో, భాషలతో వాడుకుంటావా, ప్రవచనాలతో వాడుకుంటావా, నింపు ప్రభ నీ ఆత్మతో నన్ను వాడుకో ప్రభా, ఖాళీ అయ్యి ఉన్నాను ప్రభా, నన్ను నింపు అంచుల వరకు అని నువ్వు ప్రార్థించడుగు. దేవుడు నిన్ను వాడుకుంటాడు. ఎవరైనా ఉన్నారా, ఏమైనా మీ దగ్గర ఉందా అని కొండ మీద ప్రసంగం చేస్తే ప్రభు అడిగాడు, ఏండి 5,000 పురుషులు ఉన్నారంట, పెద్దవాళ్ళు, స్త్రీలు ఎంతమంది ఉండుంటారో, వాళ్ళు ఎవరి దగ్గర ఏమి ఉండవంటారా? ఉండే ఎవరిపోవచ్చు, ఏం సరిపోతుంది సందేశించి. కానీ చిన్న బాలుడు సందేశించకుండా నా దగ్గర 2 రొట్టెలు 5 చేపలు ఉన్నాయని చెప్పారు. దేవుడు ఇరిపితే వారందరూ తినగా 12 గంపలు వెత్తారంట. హల్లెలూయా. నీ దగ్గరున్నది నువ్వు బయటికి తీ, దాచిపెట్టుకోకు. దేవునికి ఇచ్చిన జ్ఞానం, దేవునికి ఇచ్చిన పని, దేవునికి ఇచ్చిన ఆలోచన అంతా కూడా దేవుడి పనిలో పెట్టుకుని చూడు. దాన్ని బట్టి దేవుడు ఎంత సంతోషిస్తాడు, నిన్ను ఎంతగా హెచ్చిస్తాడో. ఏమంటే నాకు ఏ చదువు జ్ఞానం ఏమీ లేదు, మాట తీరు కూడా రాదు, ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. మీ మధ్య నన్ను వాడుకుంటలేదా ప్రభు? ఇలాగ ఆన్లైన్లో మనకు ముఖ పరిచయం లేదు, కానీ నా స్వరం మీరు వింటున్నారు.
ఇగో ఈ మధ్యలో యూట్యూబ్లో చూపిస్తున్నారు ఫొటోస్, మీరు ఎవరెవరు ఫాలో అవుతున్నారో. కొంతమంది యూట్యూబ్ ఛానల్ పేర్లు అవి నాకు ఇప్పుడిప్పుడు తెలుస్తున్నాయి, అది నేను చదివించుకుంటున్నా. ఇగో ఇంతమంది వేలు వేలు వారం వారం అక్కడ ఫొటోస్ మారుతూ ఉంటున్నాయి, రెగ్యులర్గా వచ్చిన వారు తెలుస్తూ ఉంటుంది. ఆహా ఇలా, ఆహా ఇలా ప్రార్థన, ఆ ఫోటో చూడడం, ప్రార్థన చేయడం నేను. కానీ మీ మధ్య నన్ను వాడుకుంటున్నాడు కదా, నేనేం చేయలేను ప్రభా, నన్ను వాడుకో, నీ చిత్తంలో నన్ను ఎలా వాడుకుంటూ వాడుకొని అడిగిన ప్రతిదీ దేవుడు దర్శనం ద్వారా నేర్పిస్తూ నాకు సహాయం చేస్తూ ఇలా వాడుకుంటున్నాడండి. హల్లెలూయా. చదువులేని మురుకురాలే నన్ను ఇలా వాడుకుంటున్నాడు. మీకు చదువు ఇచ్చాడు దేవుడు, మిమ్మల్ని ఎంతగా వాడుకుంటాడు. మీకు ఇచ్చిన తలంతులు దేవుడి పనుల్లో పెట్టండి. తలంతులు అంటే ఆస్తులు అనుకుంటారేమో, జ్ఞానం దేవుడు మీకు ఏది ఇచ్చాడో దాన్ని దేవుడి పనిలో పెట్టి చూడండి. సోషల్ మీడియాలో చూడండి, చిన్న చిన్న వయసు కలిగి దేవుడు పరిచర్య చేస్తున్నారు. వాళ్ళు ఎలా వీధి సువార్తలు చేస్తున్నారు, వాళ్ళ గృహ దర్శనాలు. ఇదివరకు మా చిన్నతనంలో చాలామంది గృహ దర్శనాలు చేసేవారు, ఇప్పుడు కరువైపోయారు. మాకు ఒక మా అయ్యం టీంలో ఇమలమ్మను నాకు ఆమె ఉందండి. భర్త మన కరోనా టైంలో చనిపోయారు. ఆమె చిన్న పిల్లలాగా సైకిల్ తొక్కుకొని తన తణుకు నుంచి భీమవరం, నర్సపూరు, ఇటు మలికీపురం, ఇటు సైడు అన్నీ ఆ సైకిల్ మీద ఉదయం 6ంటికి తొక్కుకొని వెళ్ళిపోద్ది. సాయంత్రం ఇంటికి వస్తేవాడికి ఏ 8దో 9దో అవుద్ది. వీధి సువార్తలు చేసుకుంటూ, గృహ దర్శనాలు చేసుకుంటూ, ఆమె ఎలా చేసుకుంటూ పరిచర్య చేసుకుంటూ ఉంటుందండి. తనకు పిల్లలు ఉన్నారు, తనకి చాలా ఇబ్బందులు ఉన్నాయి, కానీ దేవుడి పని మీద అంత ఆసక్తి కలిగి ఉంటుందండి. మగవాళ్ళు దేవుడి సువార్త దేవుడి కొరకు భారం కలిగి పరిచర్య చేసిన వారు లేకుండా ఉన్నారు ఈ రోజుల్లో. సోమరిపోతులు అయిపోయి ఉన్నారు, సపోర్ట్ చేసే వైపు పరిగెడుతూ ఉంటున్నారు. ఇక్కడ పేతురు అంటున్నారు, ఆయనకున్నదంతటిని కూడా ప్రభు పనిలో వాడుకున్నాడండి. అలా మనం వాడబడాలి. దేవుడి దినం చెప్తున్న మాట, దానికి తాళం చేయిదే. నువ్వేం కలిగి ఉన్నావన్నది కాదు, నువ్వు ఏది నీలోంచి బయటికి తీస్తున్నావు, నువ్వు ఎలాగా చెయ్యాలని దేవునికి ఆలోచన పుట్టిస్తున్నాడో ఆ రూపంగా నువ్వు చేయడానికి సిద్ధపడు. అలా ఎలా చేయాలో నీలో ఉన్న నిధుల్ని దట్టాలి. ప్రభా, నాలో ఏ నిధులు దాచావు, నాలో ఏ వరాలు పెట్టో, ఏ పరిచర్య పెట్టో, ఏం పెట్టో అని నువ్వు కనిపెట్టి ప్రార్థించు. దేవుడి నీ పట్ల మార్గం తెరుస్తాడు. అలా అది నీలో గొప్ప సవాలే. కానీ నీకు ఒకటి చెప్పనా, నీలా మరొకరుండ్రు. ఈ లోకానికి ఇవ్వలేనిది దేవుడు నీకు ఇచ్చాడు. నీవు ఈ లోకానికి ప్రత్యేకించిన వాడివి, ప్రత్యేకించిన దానివి. కాబట్టి నీలా ఉన్న వారందరినీ కూడా ప్రత్యేకించి పరచాలంటే నీలో ఉన్న దాగున్న నిధులు బయటికి తీ, దాచుకోకు, పాతి పెట్టకు. అభిషేకించిన వారివి, అభిషేకించిన దానివి. దేవుడు నిన్ను ఎందుకు అభిషేకించుకున్నాడు? తల్లి గర్భంలోని ఎందుకు రూపించాడు? కనిపెట్టి ప్రార్థించు.
దేవుడు నీతో మాట్లాడతాడు. పూర్ణ హృదయంతో ఆయన స్తుతించు. పూర్ణంగా ఆయన పరిచర్యకి, ఆయన పనికి ప్రార్థించడుగు. పూర్ణంగా నువ్వు సిద్ధపడు. ఆయన నీకు బయలుపరు. పూర్ణంగా నువ్వు సిద్ధపడి ఆయన పరిచర్యలోకి ముందుకు వెళ్ళు. నువ్వు ఎన్ని రోజులు ఎలా ఉన్నావో, ఈ రోజు ఎలా ఉన్నావో ఒక్కసారి నీకు నీవే పరీక్షించుకో. నిధులు దాచుకొని పాతి పెట్టేస్తున్నావా, లేదా నీలో ఉన్న దాగున్న నిధులు బయటికి తీసుకొచ్చి ప్రభు పరిచయలో వాడుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించు. ఏం చేస్తున్నావు అనేది ఆలోచించి ప్రభు పరిచర్య కొరకు సిద్ధపడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.